శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. వాద్యధ్వనుల వెంట తన వైభవమును కీర్తిస్తున్న వందిమాగదుల గానాపలలతో సూర్యోదయానికి పూర్వమే రావణుడు మేలుకొన్నాడు. నిరోధించలేనంతగా సీత పట్ల ఆకర్షితుడై ఉన్నందున రావణుడు మేలుకుంటూనే సీత గురించి ఆలోచించసాగాడు. విదేహ రాజపుత్రిక పట్ల తమ కామమును అణుచుకోలేని రావణుడు 100 మంది రమణీమణులు స్వర్ణదీపికలను, చామరములను, మెత్తని దిండ్లను, జలకలశములను తదితర రాజచిహ్నములు ధరించి వెంటరాగా అశోకవనానికి బయలుదేరాడు. ఇంకా ముందటి రాత్రి మద్యం ప్రభావంలోనే ఉన్న రావణుడు ఊగిసలాడుతూ నడవగా మేఘం వెనుక తళుకులేని మెరుపు తీగల వలె సుందరాంగులు అతన్ని అనుసరించారు. రావణుడు సమీపించడం చూసిన హనుమంతుడు గుబురు ఆకులు గల కొమ్మల సముదాయం వెనక నక్కి కూర్చున్నాడు. రావణుని రాకని గమనించిన సీత వీలైనంత మేరకు తన దేహాన్ని ఆచ్ఛాదనం చేసుకుంది. అంతట తీవ్రంగా వణికిపోతూ ఆమె కూర్చొని విలపించింది. కటిక నేలపై కూర్చున్న సీత కల్లోలిత సాగరంలో ఊగిసలాడుతున్న బలహీనమైన నావ వలె ముందుకు వెనుకకు ఊగింది. అట్టి దీనస్థితిలో సీత మసకబారిన జ్ఞానం వలెను, కూలిన ఆశల వలెను, ధిక్కరించబడిన ఆజ్ఞ వలెనను, లేదా నాశనం చేయబడిన పవిత్ర మంటపం వలనను గోచరించింది. ఆమె గ్రహణం పట్టిన పూర్ణచంద్రునిలా, పరాజయం పాలైన సైన్యంలా, లేదా వర్షాభావం వల్ల శోషించిన ప్రవాహంలా ఉంది. ఆమె పద్మములు పెకిలించి వేయబడిన కొలను వలె, ఆరిపోయిన అగ్ని వలె, భీతితో ఎగిరిపడుతున్న పక్షుల వలె కనిపించింది. ఉపవాసం వలనను దుఃఖం వలనను సీతదేహం శుష్కించి ఆమె మనస్సు విషణ్ణమై ఉంది. రావణుడు సీత ఎదుటకు వచ్చి ఆమెను ప్రలోభపెట్టి లొంగ తీసుకునే ఆశతో ఇలా మాట్లాడసాగాడు. ఓ అత్యద్భుత సుందర లలనామణి, నీ కుదురైన వక్షోజములను సన్నని నడుమును దాచుకుంటావెందుకు? ఓ విశాలాక్షి, నీకోసం ప్రేమతో వేగిపోతున్నాను కనుక దయచేసి నీ సిగ్గును విడనాడు. నా ప్రియతమా, నన్ను అనుగ్రహించి నిన్ను పొందాలన్న నా దుర్భర వాంఛను తీర్చు. పరసతులను అపహరించడం లేదా వారిని మానభంగం చేయడం అనేది రాక్షసులకు ఎల్లప్పుడూ సాంప్రదాయంగా ఉంటుంది. అయినప్పటికీ నన్ను పొందడానికి నీవు ఇష్టపూర్వకంగా సమ్మతించనంత వరకు నేను నిన్ను స్మరించను, స్పర్శించను. ఓ ముగ్ధదేవత, కటికే నేలపైన ఎందుకు పడి ఉంటావు? మలిన వస్త్రములు ఎందుకు ధరించి ఉంటావు? ఊరికనే ఉపవాసాలు చేస్తావెందుకు? ఒకే పాయతో జుట్టు ముడివేసుకుని అదే పనిగా కూర్చొని మదన పడతావెందుకు?
నీ వంటి మోహనాంగి అయిన రాకుమారికి ఇలాంటి ప్రవర్తన అనుచితం. నా రాణివై ముల్లోకాల్లోనూ సాటిలేనట్టి రాజభోగేశ్వర్యాలను అనుభవించు. అత్యుత్తమైన పుష్పహారములు, చందన లేపములు, పరిమళ ద్రవ్యములు, ఆభరణములే నీకు లభిస్తాయి. షడ్రసోపేతమైన ఆహారములే నీవు భుజిస్తావు. అత్యంత అమృతతుల్యమైన పానీయములనే పానం చేస్తావు. అత్యంత విలాసమైన శయ్యలపైననే శయనిస్తావు. సంగీత నృత్య గానములలో మైమర్చి విహరిస్తావు. ఓ అపురూప లావణ్యవతి, యవ్వనం శీఘ్రమే గతించిపోతుంది. అందువల్ల నీ మొండిపట్టు మూర్ఖమైంది. నీ ముఖం అత్యంత మనోహరమైంది. చంద్రుని మించిన శోభగలది. నీ దేహలక్ష్యములు కళాత్మక కార్యశైలునికి పరిణితి. నా ప్రేయసి కమ్ము. అందుకు బదులుగా నీ ఆనందం కోసం నేనేదైనా చేస్తాను. నీకిష్టమైతే సమస్త భూమండలాన్ని నేను జయించి నీ తండ్రి అయిన జనక మహారాజుకు కానుకగా సమర్పిస్తాను. నన్ను ధిక్కరించగలవాడెవ్వడు? ఓ సీత, నిన్ను చూసిన మీదట నేనెంత ఆసక్తుడైనాడంటే ఆ తర్వాత మండోదరితో సహా నా భార్యలెవరూ నాలోనూ నాకు ఆనందం కనిపించడం లేదు. కేవలం ఒక మానవుడు నాతో పోల్చితే వీడిలో నీ ఒక గడ్డిపోచ వంటి ఆ రాముడి పట్ల విధేయురాలివై ఉండాలన్న పట్టుదల నీకెందుకు? రాముడు ఇంకా బతికే ఉన్నాడా అనేది నాకు సందేహమే. ఒకవేళ బతికే ఉన్నా నీవు తిరిగి అతడిని ఎన్నటికీ చూడలేవనేది నిశ్చయం. రావణునితో ప్రత్యక్షంగా సంభాషించడానికి తన అయిష్టతను సూచిస్తూ సీత తనకు రావణునికి మధ్య ఒక గడ్డి పరక నుంచి మృదువుగా ఇలా సమాధానమిచ్చింది. నీవు నీ మనసు నుండి నన్ను ఉపహరించుకొని ఇప్పటికే నీకున్న భార్యలతో సంతృప్తి చెంది ఉండాలి. పాపాత్ముడు పరిపూర్ణతను సాధించలేనట్టే నీవెన్నటికీ నన్ను పొందలేవు. నేనొక శ్రేష్టమైన వంశంలో జన్మించి ధర్మసూత్రములకు అనుగుణంగా వివాహమాడిన దానిని. ధర్మసూత్రములకు విరుద్ధంగా నేనెన్నటికీ వ్యవహరించను. నీవు నా అనుగ్రహమును పొందటం అనేది కల్లా. రావణుని వైపు వీపు తిప్పి సీత తన మాటలు ఇలా కొనసాగించింది. నీవు ధర్మ మార్గం నుండి వైదొలిగి విపరీత ధోరణితో ప్రవర్తిస్తున్నావు కనుక నీ యావత్ రాజ్యానికి నీవు వినాశహేతువవుతావు. తమ సతులను పరసతులను సంరక్షించే సజ్జనుల ఆదర్శమును నీవు ఎందుకు అనుసరించవు? స్వీయ పత్ని పట్ల అసంతృప్తి చెంది పరపత్నులతో ఆనందమును వాంఛించేవాడికి వినాశన తథ్యం. బుధజనుల సలహాను పెడచెవిని పెట్టి శ్రేయస్కరమైన దాన్ని తిరస్కరిస్తావెందుకు? సకల రాక్షసావళికి వినాశనం కలిగించాలని ఎందుకు నిశ్చయించావు? దుష్టుల వినాశమునకు ప్రతి ఒక్కరూ ఆనందిస్తారని నీకు తెలియదా?
నీవు ఇవ్వదలిచిన పనికిరాని ఐశ్వర్యములకు, రాజభోగ విలాసాలకి నేనెన్నిటికీ ప్రలోభపడను. సూర్యుని నుండి సూర్యకాంతి విడదీయరానట్లే రాముని నుండి నేను విభజించ రాని దానిని. నీవు స్వయంగా నన్ను రామునికి తిరిగి అప్పగించడం ద్వారా మాత్రమే ఆయన క్రోధం నుంచి నువ్వు కాపాడుకోగలుగుతావు. ఆయన ఆశ్రిత వత్సలుడు కనుక నీవు ఆయనతో మైత్రికి ప్రయత్నించాలి. లేకుంటే రామలక్ష్మణులు వచ్చి తమ బాణాలతో నీ జీవన శ్వాసను లాగిపరివేయడానికి ఎంతో కాలం పట్టదు. ఇంద్రుని వజ్రాయుధం నుంచి నీవు ఆత్మరక్షణ చేసుకోగలవేమో కానీ రాముని ప్రతీకారం నుండి మాత్రం ఎన్నటికీ తప్పించుకోలేవు. రాముడు నీ ఆచూకీ కనిపెట్టి నీ దుర్మార్గమునకు కాను నిన్ను వధించటం నేడో రేపో జరిగి తీరుతుంది. అందుకు రావణుడు ఇలా ఎదురు పలికాడు. సాధారణంగా ఒక స్త్రీ పట్ల పురుషుడు ఎంత సౌజన్యవంతంగా ప్రవర్తిస్తే ఆమె అతని పట్ల అంత ఆమోదయోగ్యంగా స్పందిస్తుంది. కానీ నీ విషయంలో ఇది విరుద్ధంగా ఉంది. నీ పరుషవచనములకు నిన్ను నేను చంపవలసిందే. కానీ పొగరుమోతు గుర్రములు సారథి అదుపు చేసినట్లు నీ పట్ల నాకున్న ప్రేమ నా ఆగ్రహాన్ని అదుపు చేయటం నీ అదృష్టం. ప్రేమ అనేది విచిత్రంగా పనిచేస్తుంది. ఎందుకంటే ప్రేయసి ప్రియుణ్ణి అవమానించిన కొద్దీ అతడు మరింత అభిమానాన్ని ఆమెపై కురిపిస్తాడు. మృత్యువు, అవమానం మాత్రమే నీకు తగ్గ పురస్కారాలు అయినప్పటికీ ఈ ఒక్క కారణం చేతనే నేను నిన్ను చంపటం లేదు. నీకిచ్చిన ఏడాది కారుణ్య వ్యవధిలో 10 మాసాలు ఇప్పటికే గడిచిపోయాయి. అందువల్ల మరో 2 మాసాలు మాత్రమే నేను ఎదురుచూస్తాను. అప్పటికీ నీవు నా ప్రేమ పట్ల సానుకూలంగా ప్రతిస్పందించకపోతే నా వంట వాళ్ళ చేత నిన్ను ముక్కలు ముక్కలుగా నరికించి నిన్ను అల్పాహారంగా భుజిస్తాను. రావణుని భార్యల్లో గతం అతని చేత బలవంతంగా అపహరించి తీసుకురాబడిన వారు చాలామంది అక్కడనే ఉన్నారు. అతని బెదిరింపులు విన్న మీదట వారు సీత పట్ల సానుభూతి చెందారు. రావణుడు అక్కడి నుండి బయలుదేరడానికి సిద్ధపడగానే వారు క్లుప్తంగా సీతను సముదాయించారు. వారి దయాపూర్వకమైన వచనములు సీతకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చాయి. అలా ఉత్సాహం పొందిన సీత రావణుని తిరిగి ఇలా మందలించింది. నీ వినాశం కోసమే జరుగుతున్న ఈ హేయమైన కార్యం నుండి నిన్ను నిలువరించడానికి ఎవరూ ప్రయత్నం చేయకపోవడం వలన నీ రాజ్యంలో ఒక్క శ్రేయోభిలాషను కూడా నీవు పొందలేవు. రాముడు శక్తివంతమైన ఏనుగులంటివాడు, మరి నీవు చిన్న కుందేలు వంటివాడివి. రాముడు కనుచూపు మేరలో లేకపోవడం చేతనే నీవు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నావు. నా యోగశక్తితో స్వయంగా నేనే నిన్ను భస్మీపటలం చేయగలను. కానీ రాముని నుండి అలాంటి ఆజ్ఞ రానందున నేను ఆ పని చేయకుండా ఉన్నాను. నీవు మూర్ఖుడవు. ఎందుకంటే శ్రీరాముని పత్నిని అపహరించడం అనేది అసాధ్య కార్యం. నీ మృత్యువుకు నిమిత్తమాత్రమైన కారణంగా నన్ను ఉపయోగించాలని దైవం నిర్ణయించినందువలననే నీవా పని చేయగలిగావు.
ఈ నిశిత వజ్రములకు అదిరిపడిన రావణుడు సర్పం వలె బుసలు కొడుతూ క్రుద్ధ రక్తారుణ నేత్రాలతో సీతవంక చూశాడు. నిన్ను ఈరోజు సంహరిస్తాను అంటూ గర్జించాడు. ఆ పైన సీతకు కావలిగా ఉన్న రాక్షసుల వంక తిరిగి, మీరు సీతకు నచ్చచెప్పి కానీ, కానుకలిచ్చి కానీ, లేక బలవంతం చేసి కానీ ఏదో ఒక ఉపాయంతో ఆమె నాకు లొంగేటట్టుగా చెయ్యాలి అన్నాడు. రావణుడు గిరుక్కున సీత వైపు తిరిగాడు. అతడు ఆకస్మికంగా ఏదైనా హింసకు పాల్పడతాడేమో అనిపించింది. అయితే రావణుని భార్యలందరిలోనూ చిన్నదైన ధన్యమాలినితో పాటు అక్కడికి వచ్చిన మండోదరి తన భర్తను ఆలింగనం చేసుకుని, నీ ప్రాసాదానికి తిరిగి వచ్చి మాతో ఆనందాన్ని అనుభవించు. ఈ పాలిపోయిన శుష్కించిన సీతను మర్చిపో. ఒక మనిషి తనను ప్రేమించని స్త్రీని అనుభవించగోరితే దానివల్ల అతడు బాధను పొందడం మాత్రమే జరుగుతుంది. అలా కాక ఆ స్త్రీ తనను తిరిగి ప్రేమించేది అయినట్టయితే అతను అత్యంత ఆనందాన్ని అనుభవిస్తాడు అని చెప్పింది. రావణుడు సీతని ఇంకా దూషించకుండా అలా మండోదరి తనను నిరుత్సాహపరిచింది. గర్వంగా నవ్వుతూ రావణుడు తన ప్రాసాదాన్ని పయనమయ్యాడు. అంతటా కావలిగా ఉన్న భయంకర రాక్షస స్త్రీలు సీతను సమీపించి కఠోర కృత స్వరాలతో సీతను బెదిరించసాగారు. రావణుడు చాలా మహోన్నతుడైన వ్యక్తి కనుక నీవు టెక్కు వదిలి ఆయనను స్వీకరించాలి. బ్రహ్మదేవుడి మానసపుత్రుల్లో ఒకడు పులస్త్యుడని, పులస్త్యుని మానవమాత్రుడు విశ్రవ ఋషి అని, అతని కుమారుడు రావణుడని నీవు తెలుసుకోవాలి. నీకు తగినవాడు కాదని భావించి రాక్షసరాజును స్వీకరించడానికి సందేహించకు. నీవు మొండిగా ఉండిపోతే అది నీ వినాశానికి దారితీయడం తథ్యం అన్నది ఒక రాక్షసి. మరొక రాక్షసి, రావణునికి రాణి కావడానికి నిరాకరిస్తున్న నీవు మూర్ఖురాలివి. ఆయన ఆదేశమిస్తే వృక్షములు పూలను విరజిల్ముతాయని, మేఘములు కుండపోతగా వర్షిస్తాయని నీకు తెలియదా? రావణునికి అసంతుష్టి కలిగిస్తే సూర్యుడు ప్రకాశించడు, గాలి వీచడానికి వాయువు నిరాకరిస్తాడు. ఓ సుమధురహాసిని, మా సలహా ఆలకించు, లేదా భయంకరమైన మృత్యుకు సిద్ధపడు అంది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.